నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, బల్లి శాస్త్రం ప్రకారం మరి కనుబొమ్మల మీద బల్లి పడినట్టయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి అంటారు? మరి ఇలాగే చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
అవును, ఇప్పుడు బల్లి అనేది అప్రయత్నంగా పడుతుంది. మనం చూసి యాంగిల్ని చూసి మనం దాని దగ్గరికి వెళ్ళి నా మీద పడు నా మీద పడు అన్నా పడదు అది. అలాగే అది ఎప్పుడు పడుతుందో దానికే తెలీదు. అది తలపైన పడుతుందా కళ్ళ మీద పడుతుందా. కళ్ళ మీద పడ్డం ఏంటి అనుకుంటాం, కన్ను డైరెక్ట్ ఏమి అటాక్ చేయదు కదా అని. కానీ కంటి భాగము, కన్ను భాగము అంటే ఏంటి? కన్ను రెప్పలు ప్లస్ ఇదంతా కలిపి కన్ను ఇక్కడ వరకు కళ్ళు అని చెప్పుకుంటాం. సో ఈ యొక్క కను బొమ్మల మీద కనుక కంటి కుడి కుడి మళ్ళీ ఇందులో రెండు భాగాలు చేసుకోవాలి, కుడి కంటి ఎడమ కంటి. ఇప్పుడు మనకి కుడి కంటి మీద కానీ ఆడవాళ్ళకి ఎడమ కంటి మీద కానీ మగవాళ్ళకి కుడి కంటికి కనుక బల్లి పడితే సంవత్సరం లోపల వీళ్ళకి ధనలాభం గ్యారంటీ. డబ్బు వస్తుంది, సంపద వస్తుంది, పేరు వస్తుంది, కీర్తి వస్తుంది, ప్రతిష్టలు వస్తాయి, సంతానం కలుగుతుంది. అదే మళ్ళీ ఇక్కడ రెండో పార్ట్, మగవాళ్ళకి ఎడమ కంటి మీద, ఆడవాళ్ళకి కుడి కంటి మీద పడిందనుకో వాళ్ళకి ధనలాభం కలగదు. వాళ్ళకి ఏం కలుగుతుంది? కష్ట నష్టాలు కలుగుతాయి. ఈ కంటి అనేటటువంటిది మనకి ఇది దిక్సూచి, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. ఇంద్రియాల్లో అన్నీ లేకపోయినా మనం బతకొచ్చు, కాలు లేకపోయినా, చేయలేకపోయినా, కన్ను లేకపోతే, కళ్ళు లేకపోతే చాలా ప్రాబ్లము. అందువలన ఈ మనం కొంతమందిని పాపం అంధుల్ని మనం చూస్తాం, వాళ్ళు లైఫ్ లీడ్ ఎలా చేస్తారా బాబు అని. ఈ శాస్త్రం ఏం చెప్తుందంటే విపరీతంగా పూర్వజన్మలో కామాన్ని, అంటే అవతల వాళ్ళని రేప్ చేసేసో లేకపోతే వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగానో విచ్చలవిడిగా వ్యభిచారం చేసిన వాళ్ళకి కన్ను మన్ను కామంతో కళ్ళు కప్పుకుపోయినాయి అనే సామెత అది. అంటే కామానికి కళ్ళుకి లింక్ ఉందన్నమాట. సో ఎవరైతే అలా ప్రవర్తిస్తారో అటువంటి వాళ్ళకి ఈ కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి వాళ్ళు పాపం అందులో అవుతారట. సో అట్లీస్ట్ ఈ జన్మలైనా వాళ్ళు రియలైజేషన్ అయ్యారనుకో మంచిగా వాళ్ళు చేసేసుకోవచ్చు. అయితే ఈ కంటి మీద మనకి ఈ విధంగా మనకి ఎడమ కంటి మీద ఆడవాళ్ళకేమో మగ కంటి, మగాళ్ళకేమో ఎడమ కంటి మీద అయితే మళ్ళీ దుష్ఫలితాలు వస్తాయి. ఎంతసేపు మగాళ్ళకి కుడి కంటి, ఆడవాళ్ళకి ఎడమ కంటి పడాలి. నెక్స్ట్ రెండవది, మగవారికి కుడి కంటి మీద, ద్రవ్యలాభం అని చెప్పాం, బాగుంది. స్త్రీలకు పడితే, స్త్రీలకు ఎడమ కంటి పడితే శుభమన్నాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు the same applies అనమాట మొత్తం అంతా కూడా. ఇప్పుడు కను లిడ్స్, I lids మీద పడినా, లేకపోతే ఈ పార్ట్ మీద పడినా, లేకపోతే ఇక్కడ పడినా ఒక్కటే అనమాట. బేసిక్ ఏంటంటే మనము మగవాళ్ళైతేనేమో కుడి సైడ్ పార్ట్లు, ఆడవాళ్ళైతే ఎడమ సైడ్ పార్ట్ల మీద పడితే డబ్బు వస్తుంది, లాభాలు వస్తాయి. అలా కాకుండా మగవాళ్ళకి ఎడమ పైన పడి ఆడవాళ్ళకి కుడి పార్ట్, కుడి కంటి పార్ట్ల మీద పడితే నష్టం వస్తుంది. ఈజీ టు రిమెంబర్ అనమాట, అంతే అమ్మా.
మరి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటండి?
పరిహారాలు ఏం చేయాలా? బల్లి పడగానే, బల్లి టచ్ అవగానే వెంటనే ఇమీడియట్ ఎలర్జీ వస్తుంది కదా బల్లిని చూడగానే. అందుకనే అది బాడీని టచ్ చేస్తే తప్పకుండా ఎలర్జీ, అది నా దోషాలంటే అదే అనమాట. సో ఇమీడియట్ గబగబా you have to run to the bathroom and you have to take bath. తలంటి స్నానం చేయాలా. తలంటి స్నానం చేసి చక్కగా బయటకు వచ్చేసి ఆ దేవుడి దగ్గరికి దీపారాధన చేసేసి ఇంత ఉప్పు ఇంత మిరియాలు పెట్టేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి చక్కగా భగవంతుడికి నమస్కారం పెడితే దోషాలు పోతాయి. అలాగే ఇవన్నీ శాశ్వత పరిష్కారం కావాలి అనుకుంటే వీళ్ళంతా you have to rush to Kanchipuram. ఇప్పుడు అందరికీ తిరుపతి వెళ్ళిపోతున్నారు. మా గురువుగారు అయినటువంటి రమణ దీక్షితులు గారు, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన పూజారి గారు, ఆయన ఎంత లిబరల్గా చెప్తారంటే, ఎంత ఓపెన్గా చెప్తారంటే, అంత పదవిలో ఉండి అద్భుతం, అత్యద్భుతం. ఆయన తిరుపతి వెళ్ళడం ఒక స్టేటస్ అయిపోయింది, సింబల్ స్టేటస్ అయిపోయింది. జనాలు వచ్చుడే వచ్చుడు, ఇదంతా మనమే చేసుకుంటున్నాం. ఇంతమంది జనాల్ని వెళ్ళడం సంవత్సరానికి ఒకసారి వస్తే సరిపోదా? 4-5 సార్లు, 12 నెలలకు ఒక 12 సార్లు బిల్డప్లు అనమాట ఇవన్నీ. ఇలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే రష్ అయిపోతుంది. కాబట్టి మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. పోనీ అక్కడికి ఇప్పుడు సపోజ్ కొంతమంది ఇప్పుడు దేవాలయాలు ఉన్నాయి. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళకి ఒక గుడి ఉంది. ఆ గుడి వాళ్ళలో వాళ్ళు ఏం చేయాలండి, వాళ్ళే టెంపుల్ని మేనేజ్ చేస్తున్నారు. మేనేజ్ చేసేటప్పుడు వైకుంఠ ఏకాదశి రేపు వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేయాలి, వాళ్ళ గుళ్ళో ఉత్తర ద్వారం కూడా ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. వీళ్ళు అది మానేసి తిరుపతి వెళ్తున్నామండి మరి మేము అంటే, మరి ఇక్కడ గుడి ఎందుకు రన్ చేస్తున్నట్టు మీరు? సో ఆ విధంగా వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ కంచి వెళ్ళిపోవడమే, వెళ్ళిపోయి శుభ్రంగా ఆ బంగారు బలిని ముట్టేసుకోవడమే. ఇప్పుడు మనం అక్కడ లేదా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా బంగారు బలి ముట్టుకున్న వాళ్ళు అక్కడ అవైలబుల్గా ఉన్నారు అనుకో, వాళ్ళని ముట్టుకోవడమే, సింపుల్. ఈ దోషాలు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి అనమాట. And they will absorb like sponge అనమాట, అంతే.
కంటిపై బల్లి పడితే ఎలాంటి దోషాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. Thank you so much.
Thank you so much అమ్మా.